బర్త్డే ఆట ఎన్ని ఏం దావత్ లేదా మందు చికెన్ బిర్యానీ.
ఏ మా దమ్మి మరి అన్న.
ఇంకేంది ఎప్పుడు మరి ఏ టైంకు మరి?
ఏ అప్పటికి సాయంత్రం మంచిగా మంచిగా రా నాటాడుకుందాం.
ఏ.
ఎవరు నడుచుకుంటున్నావు? మేము గంట పొలం ఉంది, బండి కూడా రారా నీకు? ఏం?
అయ్యా
ఎవరే బిడ్డ కుసకుసున్నావు?
నాకు బండి కొనిస్తావా కొనియావా?
పైసలు బిడ్డ, అచ్చ పంట కొనిత్తా.
నాకు తెలియదు, నాకు బండి కొనిస్తావా కొనియావా? బండి కొనిపోతే మాత్రం నేను పురుగుల మందు తాగి చచ్చిపోతా.
బిడ్డ, నేను అప్పు తెచ్చాను కొనిత్తా, పురుగు మందు తాగకు బిడ్డ. అప్పు తెచ్చి వచ్చిన కొనుక్కో, మంచి తాగి నడపకు, మంచిగా నడుపుకో.
సరే అయ్యా, బండి కొనుక్కుంటా, తాగి నడప. బండి కొనుక్కొని అప్పు తీర్చాలి, రాపిడో నడిపి. రాపిడనా అన్న? ఓటీపీ అన్న.
అన్నా ఎంత?
ఫిఫ్టీ రూపీస్ అన్న. స్కాన్.
ఏమైంది మామ, డల్ ఉన్నావు?
ఏమమ్మా ఈ రాపిడోలు ఎంత పని చేసినా పైసలు వస్తలేవు మామ.
ర్యాపిడో ఏంది మామ, ఆన్లైన్కి గేమ్ ఆడు మామ, గంటకు పదివేలు వస్తాయి.
అవునా? ఏం గేమ్ అమ్మా అది?
ఇదే మామ, ఇగో ఇట్లా ఆడాలి మామ.
ఎట్లా ఆడాలి మామ ఇది?
మామ ఇప్పుడే రెండు వేలు వచ్చినాయి నాకు.
అవునా మామ, షేర్ చేయమమ్మా యాప్. ఈ యాప్ ద్వారా పైసలన్నీ పోయినాయి కదా రాజుగా రాజుగా.
ఏమైందిరా అట్లా ఉన్నావు? ఏమైంది? ఏమైందిరా?
ఏం చెప్పాలన్నా అన్నా,
ఎట్టరా? ఎట్లా పోయినాయి పైసలు?
రాజుగాడు ఒక యాప్ చెప్పిండు, యాప్ల పైసలన్నీ పోయినాయి అన్న.
దానికెందుకు బాధపడరు, నేను లేనారా? ఇది ఒకటి వేసిన అనుకో, బాధ పోతాయి.
ఏందన్నా ఇది?
ఇదేందో నీకు నేర్పిస్తారా?
ఎట్లా అన్నా? నాకు నాకు కూడా నాకు ఇంకొంచెం అన్నా బండుకుందాం బా అన్నా. ఇంకోటి తెచ్చుకుందాం అన్న. అది ఏడ దొరికితే అడిగిపోదాం మనం. అయితే అన్న బండి.
రా.
మా పోలీసు వాళ్ళు ఇల్లు ఉన్నారా? ఏ గాలి ఏమైతే నా పోలీసు వాళ్ళు నేను ఉన్నా కదా.
సరే తమ్ముడు, ఓకే.
పట్టుకో.
మల్లేష్, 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 లే మల్లేష్, మల్లేష్.
సార్ సార్ ఇలాంటి వాళ్ళని అరికట్టాలి సార్. జైన్ సార్.
బాబు, ఏ బాబు.
బాబు.
నేటి యువతే రేపటి భవిత అన్నారు కానీ వీరి గమనం ఎటు వెళ్తుంది? కన్న ప్రేగు మమకారమా, లేక నేటి భ్రాంతుల పోకడల స్నేహాలా? సంసారమనే వ్యవసాయంలో నాగలి వలె సాయం చేయాల్సింది పోయి జూదాల, బెట్టింగుల, ఉచిత డబ్బుల ఆశకు ఉరితో ఊపిరి ఆపుకుంటున్నారు. సమాజానికి తులసి మొక్కల ఔషధంలా మారాల్సిన వారు గంజాయిల మాదకాల మత్తులో మంటగలిసిపోతున్నారు. తామే కాకుండా ఇరవై నాలుగు గంటల సమాజ భద్రతా సేవ అంటూ రోడ్డు మీద నిల్చున్న పోలీస్ అన్నల కుటుంబాలను రోడ్డు మీద విసిరేస్తున్నారు. సమాజమనే సంద్రంలో వెళ్ళటమే కాని తిరిగి రాని పరిస్థితుల్లో తుపాకీ తూటాలకి, మందు పాతరలకి ప్రాణంని ఎదురొడ్డి కడుపులో ఉన్న వారికి, కన్నవారికి కనుమరుగైనటువంటి నా ఈ పోలీస్ అమరవీరులకు మా చిన్ని చిత్రం అంకితం. జై హింద్.